హ్మ్. హ్మ్.
కమ్మ కాపు కాంబినేషను పవన్ కళ్యాణ్ చంద్రబాబు వీళ్ళు ఇప్పట్లో వదలరు, పదేళ్ళ దాకా కలిసి ఉంటారు, మనం ఎందుకు వాళ్ళకి వ్యతిరేకం అవ్వాలా, jagan వెనకాల ఉంటే మనకేం ఒరుగుతుంది అనుకుని ఉండొచ్చును.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరూ ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఎతుకుతా జనసేనకి వెళ్దామంటే పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ దొరకదు, వీళ్ళతో మాట్లాడడానికి పవన్ కళ్యాణ్ ఎట్లాంటి టీము ఏర్పాటు చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు దాన్ని ఏమంటారు, అధికారం అనేటటువంటి చట్టంలో ఉండిపోయారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ చుట్టూ అది వైఫై తిరుగుతూ ఉంటుంది, ఎవరిని అడిగితే ఆడికి గతి లేక వస్తున్నాళ్ళే మన దగ్గరికి అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, కాస్త ఇట్లాంటి వాటిలో టాక్టికల్గా ల్యాబింగ్ చేయగలిగినటువంటి నెట్వర్క్ తెలుగుదేశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో సో అండ్ సో వాళ్ళతో మాట్లాడితే లోకేష్ దగ్గరికి మన పాయింట్ వెళ్తుంది, లోకేష్ చూసుకుంటాడు, లోకేష్ బాబు గారికి చెప్తాడు, కథ నడిపిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఒక ప్లాట్ఫామ్ కావాలి మధ్యలో.
అంటే ఓవరాల్‌గా ఇది చూసుకుంటే మీరన్నట్టు ఈ డెడ్లీ కాంబినేషన్ ఇలాగే కంటిన్యూ అవ్వాలని పవన్ కళ్యాణ్ గారు ఓపెన్‌గా ఇస్తున్న స్టేట్మెంట్‌ని బట్టి అర్థమవుతుంది. కానీ ఒక పక్క తెలుగుదేశం పార్టీలు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఒక భయం ఉంది. కాపు సామాజిక వర్గం నుంచి కంప్లీట్‌గా జనసేన ఓన్ చేసుకుంటున్నారని. అందుకే ఓకే, నిజంగా ఈ ఆపరేషన్ ఆకర్ష్ మొదలు పెట్టారో లేదనేది పక్కన పెడితే, ఆహ్, రేపొద్దున్న భవిష్యత్తులో ఈ కాంబినేషన్ ఇలాగే నిజంగా ఆయన అన్నట్టు పదేళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటదని గ్యారంటీ లేక, లేదంటే ఆ భయంతో ఆహ్, తెలుగుదేశం పార్టీ ముందు జాగ్రత్తలు తీసుకుంటుందా?
అంటే ఎప్పుడూ కూడా మనం రాజకీయాల్లో ఒకళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అవ్వకూడదు.
అదే అవ్వకూడదు. హ్మ్.
మనం బ తెలుగుదేశం బలంగా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాడు.
అంతే. అవును.
తెలుగుదేశం బలహీనంగా ఉంటే పవన్ కళ్యాణ్ వెళ్ళి నిన్ను నేను కాపాడతానంటాడా బేసిక్గా?
హ్మ్. అవును. అవును.